Hi, welcome back to my channel. Please like and subscribe. Lakshmi ఇంకా దీక్షితులు గారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడ పొగ కనిపిస్తుంది. పొగ కనిపిస్తుందంటే అక్కడ మనుషులు ఉండి ఉంటారు. దీక్షితులు గారే అక్కడ ఏమన్నా పూజ చేపిస్తున్నారేమో అని ఆ పొగ వెతుక్కుంటూ వెళ్తుంది. ఇంకా అక్కడ దీక్షితులు గారు కనిపించడంతో లక్ష్మి సంతోషంగా దీక్షితులు గారు, దీక్షితులు గారు అని చెప్పి అరుచుకుంటూ ఇంకా దీక్షితులు గారి దగ్గరికి వెళ్తుంది. ఇంకా లక్ష్మిని చూసి దీక్షితులు గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరో పక్కేమో మిత్ర అరవింద వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా అరవింద్ ఏమో మిత్ర మిత్ర అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా అరవింద ముందు పులి వచ్చి ఉంటుంది. ఇంకా పులిని చూసి అరవింద టెన్షన్ పడుతూ ఇంకా కదలకుండా అలాగే నిలబడి ఉంటుంది. ఇంకా మిత్ర అరవింద మాటలు విని మామ్ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి ఇంకా అరవిందని వెతుక్కుంటూ ఇంకా అప్పుడే మిత్ర కూడా అరవింద దగ్గరికి వస్తాడు. ఇంకా మిత్ర వస్తూ ఉంటే అరవింద్ ఏమో నువ్వు రావద్దు మిత్ర, వెళ్ళిపో మిత్ర అని చెప్పి ఇంకా అరవింద అంటూ ఉంటుంది. దీక్షితులు గారికి లక్ష్మి వాళ్ళకేమో పులి సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడో పులి ఉంది అని చెప్పి ఇంకా వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇంకా మిత్ర ఏమో అరవిందని పక్కకు నెట్టేసి ఇంకా మిత్ర ఉండేసరికి మిత్ర మీదకి పులి దూకుతుంది. మరి లక్ష్మి వచ్చి కాపాడుతుందా లేదా అన్నది తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.